ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీ నుండి ఫిబ్రవరి 24వ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మేషరాశి వారికి సానుకూలమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి లాభస్థానంలో ఉన్న శని, రవి, బుధ గ్రహం వల్ల శుభ ఫలితాల్ని పొందబోతున్నారు. అయితే కుజ శుక్ర గ్రహాల యుతి మాత్రం వృత్తి వ్యాపారాల్లో కొంత ప్రతికూల పరిస్థితుల్ని తేనుంది. అలాగే శారీరక శ్రమ అధికంగా ఉండబోతుంది. కానీ మాట పట్టింపుల నుండి బయటపడతారు. కుటుంబం పరంగా చాలా బాగుంటుంది. అలాగే సఖ్యత వాతావరణం ఉంటుంది. ఇంకా ఉద్యోగ పరంగా విషయాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఊహించినటువంటి ఆనందం ఉండబోతుంది. అలాగే లాభం కూడా ఊహించని విధంగా ఉండబోతుంది. ఇంకా శుభ కార్యక్రమాలు చేసే అవకాశం ఉంది. ఆనందదాయకంగా బంధువులతో మిత్రులతోటి కలిసి మంచి కాలాన్ని గడిపే అవకాశం ఉంది. ఆర్థిక సంబంధమైన ఒత్తిడి నుండి బయటపడతారు. రుణ బాధలు తగ్గడానికి, శత్రు బాధలు తగ్గడానికి ఈ వారం చాలా బాగుంటుంది. అలాగే ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు సానుకూలంగా మారతాయి. ఇంకా అభివృద్ధి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి చాలా బాగుంటుంది. దూర విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ ఫలించే అవకాశం ఉంది. ఇంకా పరీక్షల్లో విజయం సాధిస్తారు. స్త్రీలకి ప్రత్యేకించి గ్రహస్థితి మానసికంగా ప్రశాంతతని ఇవ్వబోతుంది. చిన్నపాటి అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆరోగ్యకరమైన ఎదుగుదల మాత్రం ఉండబోతుంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి మరియు విఘ్నేశ్వరుడి స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 19వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.